హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలకి తల్లులకి భారీ శుభవార్త. సో ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. అమ్మఒడి డబ్బులు అయితే అందరికీ కూడా ఆల్మోస్ట్ పడిపోయాయి. కానీ కొంతమందికి ఇంకా కూడా పడలేదు. పడిన వాళ్ళకైతే ముఖ్యమైన అప్డేట్ అండి. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. డబ్బులు పడని వాళ్ళకి వెంటనే పడాలి అంటే ఈ చిన్న పని మాత్రం ఖచ్చితంగా చెయ్యండి. చెయ్యకపోతే మనకు లాస్ట్ డేట్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. సో that ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ లాస్ట్ డేట్ కనుక మీరు మిస్ అయ్యారు అంటే ఇంకా ఈ సంవత్సరానికి మీకు అమ్మఒడి డబ్బులు ఇంకా పడకపోనట్టేనమాట. ఇంతటితో మీకు అమ్మఒడి డబ్బులు రానట్టే. సో చాలామందికి డబ్బులు అయితే ఎవరికైతే పడలేదో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. కొంతమందికి వచ్చేసి ఫస్ట్ క్లాస్కి వెళ్ళే పిల్లలకైతే ఇంకా కూడా పడలేదు. అలాగే 10th అయిపోయి ఫస్ట్ సంవత్సరం ఇంటర్కి వెళ్ళే వాళ్ళకి కూడా పడలేదు. మిగతా వాళ్ళకి వచ్చేసి ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కొంతమంది పిల్లలకైతే పడిపోయాయి. మరి కొంతమందికి ఎలా అంటే ఒకరికి పడితే ఒకరికైతే పడకపోవడం, ఇలాంటి సమస్యలు అయితే చాలామందికి ఉన్నాయి. అలాగే వచ్చేసి కొంతమందికి 7,000, 8,000, 6,000, 10,000 ఇలా అయితే పడుతూ ఉన్నాయి. మరి మిగతా డబ్బులు పడతాయా పడవా, అండ్ అసలు దీనికి సొల్యూషన్ ఏంటి, ఏం చేస్తే డబ్బులు పడతాయి, దీని గురించి ముఖ్యమైన అప్డేట్ అయితే మీకోసం తీసుకొచ్చాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకే అండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అమ్మఒడి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు గతంలో ఉండింది, అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి పేరు అనేది మార్చి thalliki vandanam అనేది తీసుకురావడం జరిగింది. సో గతంలో వచ్చేసి మనకు ఒక బిడ్డకైతే ఇస్తామని చెప్పారు, ఒక బిడ్డకే అదే విధంగా అయితే ఇచ్చారు. 15,000 అయితే ఇస్తామని చెప్పారు. కానీ 13,000 రూపాయలు, 13,500 రూపాయలు, 14,000 రూపాయలు ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క విధంగా అయితే డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మనకు కొత్తగా కూటమి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఈ మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్ చేయకుండా 15,000 రూపాయలు అలాగే ఇచ్చేస్తానని అయితే చెప్పారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే 15,000 రూపాయలు అనేది అలాగే ఇవ్వకుండా మనకు మెయింటెనెన్స్ ఛార్జెస్గా 2,000 రూపాయలు అయితే కట్ చేయడం జరిగింది. 13,000 రూపాయలు అనేది పడటం అయితే జరిగిపోయింది. సో ప్రతి బిడ్డకి కూడా ఇస్తా అని చెప్పారు. అలానే వాళ్ళు చెప్పినట్లుగా ప్రతి ఇంట్లో కూడా ముగ్గురు ఉన్న వాళ్ళకి డబ్బులు పడ్డాయి, ఇద్దరు ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు పడ్డాయి. కొంతమందికి అయితే ఇంకా కూడా డబ్బులు పడలేదు. మరి కొంతమందికి కొత్తగా స్కూల్లో జాయిన్ అయిన పిల్లలకి కూడా పడలేదు కదా. ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను. ముందుగా వచ్చేసి చాలామంది ఫస్ట్ క్లాస్కి 5th years complete అయిపోయి ఫస్ట్ క్లాస్కి 6 ఇయర్స్కి ఇప్పుడు స్కూల్స్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో వాళ్ళు వచ్చేసి ఇంగ్లీష్ మీడియం కావచ్చు, తెలుగు మీడియం కావచ్చు. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడలేదు. లాస్ట్ డేట్ అయితే మనకు వచ్చేసిందండి. లాస్ట్ డేట్ అనేది కూడా ఎప్పుడనేది చెప్తాను. ముఖ్యంగా వచ్చేసి ఎవరైతే డబ్బులు పడలేదో వాళ్ళందరూ కూడా మీ తల్లి యొక్క బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో ఇది ముఖ్యంగా చూసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా 3-4 బ్యాంకులు అయితే ఉంటున్నాయి. వాటిల్లో ఒక బ్యాంకులో చూసుకొని పడలేదు పడలేదు అనుకుంటున్నారు. అందుకే మీకు ఉన్న ఎన్ని బ్యాంకులు ఉంటాయో అన్ని బ్యాంకులు చెక్ చేసుకోండి. అయినా కూడా పడలేదు అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఒకవేళ మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంది, ఎలా చేసుకోవడం అనుకునే వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో సింపుల్గా పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే మీకు ఎక్కడి నుంచైనా సరే ఏ అమౌంట్ గవర్నమెంట్ వచ్చే అమౌంట్, మామూలుగా మీ అమౌంట్స్ కాకుండా గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటి అమౌంట్ అయినా సరే దీంట్లో పడిపోద్ది అనమాట. ఎందుకంటే ఖచ్చితమైన ఎన్పిసిఐ లింక్ అనేది ఈ బ్యాంకు ఖాతాగా అయితే జరుగుతుంది కాబట్టి సో ఆ డబ్బులు అనేది దీంట్లో పడే అవకాశం అయితే 100% అయితే ఉంటుంది అనమాట. ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో ఒకసారి కూడా మీరు ప్రతి బ్యాంకులో కూడా చూసుకోండి. ఒకవేళ అంటే చూసుకోవడం అంటే ఏమీ అవసరం లేదండి, తమ ద్వారా మీరు డబ్బులు చెక్ చేసుకుంటారు కదా బ్యాంకు దగ్గర బయట. సో అలాంటప్పుడు మీకు ఆ బ్యాంకుకి అమౌంట్ చూపిస్తుందంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందని అర్థము. ఒకవేళ మీకు అమౌంట్ చూపించడం లేదు అని అంటే సో మీకు ఎన్పిసిఐ లింక్ అనేది కాలేదని అర్థము. ఇదే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ ప్రాబ్లం ఉన్నా కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే అమౌంట్ అనేది పడదండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈకేవైసీ, మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ రేషన్ కార్డుపై ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకో ఉండాలి. ఈ ఈకేవైసీ చేయకపోయినా కూడా డబ్బులు అయితే పడవు. అలాగే మీకు పిల్లల యొక్క మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆధార్ కార్డు అనేది కంపల్సరిగా ఖచ్చితంగా ఉండాలి. ఎవరికైతే ఆధార్ కార్డు ఉండుండదో, ఉండలేదో లేదో అలాంటి వాళ్ళకి ఈ డబ్బులు అయితే పడవు. అలాగే ఖచ్చితంగా తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఈ మ్యాపింగ్ అనేది జరుగుండాలి. ఒకవేళ మీకు అది కూడా జరుగుందో లేదో మీరు చూసుకోవాలి అంటే వెంటనే సచివాలయానికి అయితే వెళ్ళండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఇద్దరిమి కూడా ఉన్నామా లేదా, ఒకరుంటే సరిపోదు, ఫ్యామిలీ మొత్తం ఉండాలి. వాళ్ళలో ఒక్కరు లేకపోయినా సరే ఈ డబ్బులు అయితే రావు. ముఖ్యంగా వచ్చేసి తల్లి లేకపోతే రావు, పిల్ల లేకపోయినా రావు అన్నమాట. సో ఇది కూడా చెక్ చేసుకోండి. అయినా సరే మాకు డబ్బులు పడలేదు అంటే దాని గురించి మీరు స్కూల్కి అయితే వెళ్ళాలండి. ఎవరైతే ఫస్ట్ క్లాస్కి అయితే వెళ్తున్నారో, ఫస్ట్ క్లాస్కి ఇప్పుడే స్కూల్కి అయితే జాయిన్ అయ్యారో స్కూల్కి జాయినింగ్ అయితే అయిపోయి ఉండాలి. జాయినింగ్ అయిపోతేనే ఈ జాయినింగ్ లెటర్ అనేది జాయినింగ్ అయిపోయి ఉంటేనే వాళ్ళకి డబ్బులు అయితే పడతాయండి. అది కూడా మనకు ఈరోజు రేపటి లోపలే ఈ పని చేయాలి, లేకుంటే మళ్ళీ కూడా మిస్ అయిపోతారు. డేట్ అనేది మనకు ఈ నెల 3-4 తారీఖు లోపలే మాత్రమే డేట్ అయితే ఇవ్వడం జరిగింది. స్కూల్లో ఎవరైతే ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నారో, అలాగే 10th అయిపోయి ఇంటర్కి ఇంకో స్కూల్కి వెళ్తున్నారో వాళ్ళు వీళ్ళు, అలాగే కొంతమంది మామూలుగా 6th అయినా 7th అయినా 8th అయినా వీళ్ళు కూడా స్కూల్స్ మారుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా జాయినింగ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ జాయిన్ అయిపోయి ఉండాలా. ఎందుకంటే ఆ స్కూల్ యొక్క ఆన్లైన్లోకి మీ పేరు అనేది ఎక్కిపోయి ఉండాలి. అలాంటప్పుడు అయితేనే డబ్బులు పడతాయి. సో అటు కాకుండా ఇటు కాకుండా మీరు ఆన్లైన్లో ఎక్కలేదనుకోండి, అలాంటి వాళ్ళకి డబ్బులు అయితే పడవు. సో ఎవరైతే ఫస్ట్ క్లాస్కి వెళ్ళుండారో ఫస్ట్ క్లాస్కి, అలాగే ఇంటర్ అయిపోయి అంటే 10th అయిపోయి ఇంటర్కి వెళ్ళున్నారో, ఇంకా ఈ స్కూల్ నుంచి ఆ స్కూల్కి మారారో వాళ్ళందరూ కూడా జాయినింగ్ అనేది ఆన్లైన్లో ఎక్కించండి అని చెప్పేసి స్కూల్కి వెళ్ళి స్కూల్కి చెప్పండి. సచివాలయం వాళ్ళు దీనికి ఏమీ చేయలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్ వాళ్ళు చేస్తేనే సచివాలయంలో ఏమైనా చేయగలుగుతారు, కానీ స్కూల్లో ఆన్లైన్లో ఎక్కకపోతే సచివాలయం వాళ్ళు కూడా ఏమీ చేయలేరు. అలా అయితే చెప్తే మీకు ఈరోజు రేపే లాస్ట్ డేట్ అండి. ఎవరైతే స్కూల్లో ఎవరైతే మళ్ళీ కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అయ్యారో లేదో ఒకసారి మీరు కనుక్కోండి. కనుక్కుంటేనే 5వ తారీఖు నుంచి మళ్ళీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. 5వ తారీఖు నుంచి ఎవరెవరికి డబ్బులు పడుతున్నాయి అంటే ఈ ఫస్ట్ క్లాసు, ఇంటరు, అలాగే మధ్యలో ఆ స్కూల్ ఈ స్కూల్ మారిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా 5వ తారీఖు నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే చాలామందికి ఇప్పటివరకు కొంతమందికి డబ్బులు పడలేదన్నమాట. అంటే సెకండ్ నుంచి 10th 9th లోపల వాళ్ళకి కొంతమందికి పడలేదన్నమాట. అలాంటి వాళ్ళకి కొంతమందికి కూడా పడలేదు కాబట్టి వాళ్ళందరూ కూడా స్కూల్లో సచివాలయంలో మీరు కన్సల్ట్ అయ్యి ఉంటే 5వ తారీఖు నుంచి వాళ్ళకి కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో అలాగే ప్రతి ఒక్కరూ కూడా NPCI link అనేది కంపల్సరిగా చేపించాలండి, లేకుంటే డబ్బులు అయితే పడవు. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది అయ్యి ఉండాలి, లేకుంటే డబ్బులు కూడా పడవు. సో ఇవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్ అండి. చాలామందికి ఇలాంటివన్నీ తెలియక మాకు డబ్బులు పడలేదు డబ్బులు పడలేదు ఇదొక్కటే ఆలోచిస్తూ ఉంటారు. ముందు సచివాలయానికి వెళ్ళండి, NPCI link అయ్యిందో లేదో బ్యాంకుకి వెళ్ళండి, సచివాలయానికి కాదు బ్యాంకుకి వెళ్ళండి, NPCI link అయ్యిందో లేదో చూసుకోండి. సచివాలయానికి వెళ్ళండి, ఈకేవైసీ లింక్ చేశారో లేదో, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉన్నారో లేదో ఇవి కూడా చెక్ చేసుకోండి. అలాగే స్కూల్లో పిల్లల్ని ఆన్లైన్లో ఎక్కించారో లేదో ఇది కూడా చూసుకోండి. ఇంకొచ్చేసి కొంతమందికి 8,000 9,000 ఒక్క విధంగా కాకుండా తక్కువ పడ్డాయి. మరి మా డబ్బులు ఎప్పుడు పడతాయంటే 5వ తారీఖు నుంచి వేల డబ్బులు కూడా పడిపోతున్నాయండి. 5,000 9,000 ఎవరికైతే పడ్డాయో వారి డబ్బులు కూడా 5వ తారీఖు నుంచి డబ్బులు అయితే మిగతా రావాల్సిన అమౌంట్ అయితే పడుతుంది. సో ఇదన్నమాట. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.